భారతదేశంలోని ప్రతి పౌరుడు ఆరోగ్యవంతంగా ఉండడానికి యోగాభ్యాసం దోహదం చేస్తోందని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి పేర్కొన్నారు. అంతర్జాతీయ యోగా దినోత్సవం పురస్కరించుకొని నిర్వహించిన యోగాంధ్ర కార్యక్రమంలో ప్రజలు పెద్ద ఎత్తున స్వచ్ఛందంగా భాగస్వాములయ్యారని చెప్పారు. శనివారం ఉదయం స్థానిక గ్రాండ్ ట్రంక్ రహదారి మార్గం ఆర్ఎంసీ సూర్య నమస్కారం పార్క్ లాలా చెరువు సెంటర్ వద్ద పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం జిల్లా స్థాయి వేడుకలను అత్యంత వేడుకగా నిర్వహించారు. సుమారు రెండు కిలోమీటర్ల మేర యోగా సాధన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం యోగా సాధన కార్యక్రమం నెల రోజులుగా నిర్వహించడం ద్వారా ప్రజల్లో యోగా ప్రయోజనాల పట్ల అవగాహన కల్పించడం జరిగిందన్నారు. జిల్లాలో పెద్ద ఎత్తున ప్రజలు భాగస్వామ్యం అవ్వడం పట్ల అభినందనలు తెలియజేశారు. గత నెల రోజులుగా ఒక మిషన్ మోడ్లో ప్రజలను భాగస్వామ్యం చేస్తూ రిజిస్ట్రేషన్స్ చేయడం జరిగిందని తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ సోము వీర్రాజు మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం పురస్కరించుకుని దేశ ప్రధాని నరేంద్ర మోదీకి విశాఖపట్నానికి ఆహ్వానించి ఇంత పెద్ద ఎత్తున యోగా సాధన కార్యక్రమం చేపట్టడం అభినందనీయమన్నారు. కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారి టి సీతారామమూర్తి, అదనపు commissioner P V Ramalingeshwar, D R D A P D N V V S Murthy, secretary G Shailajavalli, S E M C H Koteswararao, C M M Ramalakshmi, E E Madhavi, municipal అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు, విద్యార్థులు, మాజీ సైనికులు, నగర ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
జిహ్వ ద్వారా శ్వాసం లోపల తీసుకోండి, నోరు ద్వారా శ్వాసం బయటికి వదలండి. एक और बार इसका अभ्यास करेंगे। जीभ से श्वास को अंदर और नाक से बाहर। अब हम भ्रामरी प्राणायाम का अभ्यास करेंगे। ఇప్పుడు భ్రామరీ ప్రాణాయామం ప్రాక్టీస్ చేద్దాం. चेहरे पर स्थापित करें. రెండు కళ్ళు నుంచి చెవులు మూసుకోండి. మిగతా శ్వాస వదులుతో గొంతులతో करेंगे और वाइब्रेशन को महसूस करने का प्रयास। మరొకసారి పవిత్ర ఆలోచనలు మనస్సులో తీసుకోరండి. करने का प्रयास। Relax your body completely. ध्यानासन में बैठिए, कमर गर्दन सीधा रखें और धीरे से दोनों हाथों को मिला। तो सुखिनः।
విశాఖపట్నం ఆహ్వానించి ఈ యోగా డేని చాలా పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవడం, ఈరోజు వారు ఈ కార్యక్రమంలో పాల్గొనడం, ముఖ్యమంత్రి గారు దీన్ని ఒక ప్రెస్టేజియస్గా తీసుకోవడం, తీసుకుని గ్రామ స్థాయి వరకు యోగాని విస్తరించే విధంగా గత నెల రోజులుగా
కిందకి పెట్టమ్మా, కిందకి పెట్టు.
ప్రభుత్వ యంత్రాంగాన్ని పూర్తిగా ఇందులో ఇన్వాల్వ్ చేయడం, నిమగ్నం అయ్యే విధంగా వారి గట్టి ప్రయత్నం చేశారు. దేశంలోనే అన్ని రాష్ట్రాల కంటే మన రాష్ట్రం చాలా అద్భుతమైనటువంటి ఆర్గనైజేషన్ స్కిల్స్తో అద్భుతంగా ప్రతి స్కూలు, ప్రతి గ్రామం, ఖాళీ ప్రదేశాల్లో ఈ యోగాని చేయించడం అంటే చిన్న విషయం కాదు. దేశంలో, ప్రపంచంలో యోగాని ఇంటర్నేషనల్ డేగా వారు ప్రతిపాదన చేయడం పది సంవత్సరాలు పూర్తయిన సందర్భంలో మన రాష్ట్రంలో ఈ కార్యక్రమాన్ని మరింత నైపుణ్యంగా తీసుకోవడం, ప్రధానమంత్రి గారు దీనిలో పాల్గొనడం, దేశ ప్రపంచంలో పది కోట్ల మంది యోగాలో పాల్గొన్నప్పటికీ మన రాష్ట్రంలోనే రెండు కోట్ల మంది రిజిస్ట్రేషన్ చేయించుకుని ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం, రాబోయేటువంటి రోజుల్లో ఆరోగ్యం ఆరోగ్యం మీద దీని ప్రభావం తప్పకుండా ఉంటుంది. స్కూల్లో కూడా ముఖ్యమంత్రి గారు యోగాను ప్రవేశపెడతామనేటువంటి విషయాన్ని వారు తెలియజేశారు. ఈరోజు ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ యొక్క ప్రభుత్వ అధికారులు, ప్రజలు అందరూ పాల్గొన్నందుకు వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాను.
ఈరోజు యోగాంధ్రలో భాగంగా June twenty first international yoga డేని మనం పెద్ద ఎత్తున జరపడం జరిగింది. మనం గత ఒక నెల రోజులుగా మనము గ్రామంలో, మండలంలో, జిల్లా స్థాయిలో వెన్యూస్ని ఐడెంటిఫై చేసుకున్నాం. అందరు రిజిస్టర్ అయిన వాళ్ళందరికీ కూడా మనం ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. మన జిల్లాలో అయితే పిల్లలతో ఆల్ స్కూల్స్ అండ్ కాలేజెస్తో ఇంక్లూడ్ చేసుకొని ఎనిమిది లక్షల మంది రిజిస్టర్ అయ్యారు. రిజిస్టర్ అయిన వాళ్ళందరికీ కూడా మనము త్రీ డేస్ ట్రైనింగ్ ఇచ్చాము. ట్రైనింగ్ ఇచ్చిన వాళ్ళందరూ కూడా ఈరోజు నాలుగు వేల ఐదు వందల యాభై వెన్యూస్లో యోగా చేయడం జరిగింది. అది మన కొన్ని గ్రామ పంచాయతీ పరిసరాలు, అట్లానే స్కూల్స్, అర్బన్ ఏరియాస్లో అయితే పార్క్స్, ఎక్కడైతే మనకి ఖాళీ ప్రదేశాలు ఉంటాయో అలా అన్ని ప్రదేశాల్లో కూడా వాళ్ళు ఈరోజు యోగా చేయడం జరిగింది. అలానే మనము ఈ యోగా చేసే దాంట్లో మనం ట్రైనర్స్ని ఐడెంటిఫై చేసుకోవడమే కాకుండా వాళ్ళు ఎవరైతే ట్రైనింగ్ తీసుకున్నారో, ట్రైనర్స్గా ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళు, త్రీ డేస్ ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళకి కూడా మనం సర్టిఫికేట్స్ కూడా జారీ చేయడం జరిగింది. అలానే మనము స్కూల్ స్థాయిలో, అట్లానే గ్రామ స్థాయి, మండల స్థాయి, జిల్లా స్థాయిలో వివిధ రకాల కాంపిటీషన్స్ కూడా చేసుకోవడం జరుగుతుంది. దీని అంతటికీ ఒకటే కారణం, ఏదైతే భారతదేశంలోని పుట్టి అందరికీ కూడా ఆరోగ్యప్రదాయనిగా ఉండే యోగా అనే ప్రక్రియ అనేది భారతదేశంలో, మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో వాళ్ళందరూ కూడా ప్రాక్టీస్ చేసి ఆంధ్రప్రదేశ్ అనేది స్వర్ణాంధ్ర కాదు, ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా కూడా అవ్వాలి, అలానే హ్యాపీ ఆంధ్రప్రదేశ్గా కూడా అవ్వాలి అనే ఉద్దేశంతో మనం ఈ క్యాంపెయిన్ టేకప్ చేయడం జరిగింది. చాలా సక్సెస్ఫుల్గా మనం చేసాం. ఈ రోజు కూడా ఆల్మోస్ట్ ఇప్పుడు ఆన్లైన్ రిపోర్ట్ ప్రకారం మనకి అన్ని వెన్యూస్లో కూడా అందరూ కూడా ప్రాక్టీస్ చేశారు. దీనితో పాటుగా స్టేట్ అంతా కూడా మనం లక్ష వెన్యూస్లో ప్రధానమంత్రి గారితో పాటుగా మనందరం కూడా యోగా చేసి అది ఒక రికార్డ్గా కూడా మనము చేయడం జరిగింది. అలానే విశాఖపట్నంలో అయితే ఒకే ప్రదేశంలో త్రీ ల్యాక్స్ పీపుల్ యోగాలో పార్టిసిపేట్ చేసి అది కూడా ఒక ప్రపంచ రికార్డు సృష్టించడం జరిగింది. సో ఈరోజు అన్ని స్కూల్స్లో చేస్తున్నారు, అన్ని గ్రామాల్లో చేస్తున్నారు. అలా చేసిన వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్స్. అందరూ కూడా ఒక ప్రపంచ రికార్డులో భాగస్వామ్యులు అయ్యారు. గత కొంతకాలంగా ఏదైతే నేర్చుకున్నామో అది ఆపేయకుండా రోజు ప్రాక్టీస్ చేసి యోగాని వాళ్ళ జీవితంలో ఒక భాగంగా చేసుకొని అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలి అని కోరుకుంటున్నాను.